తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ఆదివాసీ వర్సెస్ లంబాడీల లొల్లి శురువైంది. ఈ లొల్లి వెనకాల ఎవరున్నారు? ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, లేకుంటే సీతక్కన, లేకుంటే పొంగిలేట, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏముందా అనే దాని విషయాన్ని మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందంటే, లంబాడీలను బంజారాలను ST జాబితాలో నుండి తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన కాంగ్రెస్ MLA తెల్లం వెంకట్రావు, కాంగ్రెస్ నాయకుడు సోయం బాపురావు. ఇప్పుడు వీళ్ళు లంబాడీలను బంజారాలను ST జాబితా నుండి తొలగించాలని సుప్రీంకోర్టుకు వీళ్ళు పిటిషన్ వేశారు. అయితే దీని వెనకాల ఉన్నది ఎవరు? దీని వెనకాల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, పొంగులేటి ఉన్నారు, మంత్రి సీతక్క గారు కూడా ఇక్కడ ఉన్నట్టు మనకు అవపడతా ఉంది. అయితే ఈ తెల్లం వెంకట్రావు గారు, ఈ కాంగ్రెస్ నాయకుడు సోయం బాపురావు గారు, ఈ లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో దొంగతనంగా చొరబడ్డారు, ఒక టెర్రరిస్టుగా చొరబడ్డారు, ఒక దొంగలులాగా చొరబడ్డారు, ST జాబితాలో చేరిర్రు వీళ్ళు అనుకుంటూ మాట్లాడిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి, చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు లంబాడీలు, బంజారాలు, సుగాళీలు బీసీల జాబితాలో ఉన్నారని పిటిషన్. లంబాడీలు, బంజారాలు, సుగాళీలు వేరే రాష్ట్రాల నుండి వచ్చి మా హక్కులను దోచుకుంటున్నారన్న తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు. ఏది ఇది ఏమన్నారు? వేరే రాష్ట్రాల నుండి వచ్చి మా హక్కులను దోచుకుంటున్నారన్న తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు. ఈ ముచ్చట అనగల కారణం, దీని వెనకాల ఉన్న అసలు కుట్ర అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ జిల్లాలో వీరిని ఎస్టీలుగా పరిగణించనే లేదని, వేరే రాష్ట్రాల నుండి వచ్చి గిరిజనుల హక్కులను కొల్లగొడుతున్నారని పిటిషన్ దాఖలు చేసిన కాంగ్రెస్ MLA తెల్లం వెంకట్రావు, కాంగ్రెస్ నాయకుడు సోయం బాపురావు, ఇక మరికొందరు ఇదే విధంగా ఉద్యమం కొనసాగుతూ ఉంది. నిజానికి ఈ లెక్కల పరంగా చూసుకుంటే మరి ఇదే ఆదివాసులు, లంబాడీలు, బంజారా బిడ్డలు అందరూ అన్నదమ్ములుగా ఉండేటోళ్ళు. ఇప్పుడు వీళ్ళ మధ్యన చిచ్చు రేపించారు. చిచ్చు రేపించి ఇక్కడ ఇరు ఏ విధంగా అయితే ముస్లింలు హిందువులు లొల్లి మనం చూసామో ఆ తీరుగానే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ST వాళ్ళు అంటే ఆ లంబాడీలు ప్లస్ ఇటు నుంచి ఆదివాసీలు ఈ యొక్క లొల్లి తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మరి ఉత్కంఠంగా మారబోతుంది. అయితే దీని వెనకాల ఉండి నడపాల్సిన వీళ్ళకి అవసరం ఏమొచ్చింది, ఇప్పుడు వీళ్ళకి లొల్లి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే దాని గురించి కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తెల్లం వెంకట్రావు అనే వ్యక్తి పొంగులేటి గారి యొక్క అనుచరుడు. ఇప్పుడు ఈ విషయాన్ని పోషించి మంచిగా ఉద్దేశించి ఈ విధంగా గొడవలు పెట్టమని మనసులో ఒక చిన్న రాయి వేసింది పొంగులేటి, ఇదే రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క గారు. అదేవిధంగా ఆదివాసీలకు లంబాడీలకు లొల్లి పెట్టించి ఇల్లు మధ్యగా ఏసీ రూమ్లో టీవీలు చూసుకుంటా కూర్చుంటారు. గతంలో చూసుకున్నప్పుడు, నేను చదువుకున్నప్పుడు కూడా, మేము ఏవైతే గురుకులాల్లో చదువుకున్నప్పుడు అదే తీరుగా లంబాడీలు వర్సెస్ మన ఆదివాసుల లొల్లి జరిగినాయి. ఆ కాలంలో ఆదివాసీలు కర్రలు పట్టుకుని రాళ్ళు పట్టుకుని ఇదే లంబాడీల మీద దాడులకు దిగిర్రు. నిజానికి ప్రాణ నష్టం, అదేవిధంగా ఆస్తి నష్టం కూడా జరిగింది. దీనిపైన కూడా ఆ రోజు లంబాడీలందరూ శాంతి భద్రతతోటే ఉన్నారు, ఏ ఒక్కరు కూడా మళ్ళీ మరల పడలేదు. దీన్ని కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇదే లంబాడీలు ఈ ప్రభుత్వం వాళ్ళు ఏవైతే ఉసుగొల్పి లొల్లి పెట్టించి ఈ ST జాబితా నుంచి తొలగించాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? పరిపాలన చేతగాక యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయిండు. అందులోనూ వరుసబడి కథనాలు, కాళేశ్వరం కమిషన్ అని, లిక్కర్ దందా అని, లేకుంటే డ్రగ్స్ అని, లేకుంటే ఆ తర్వాత కాళేశ్వరం కమిషన్ అని, ఇలా రకరకాలుగా గొర్రెల స్కామ్ అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా కాలయాపన చేసుకుంటా పోతా ఉన్నాడు. ఇప్పుడు అతిపెద్ద కాలయాపన ఏదైనా ఉందా అంటే ఈ బంజారీలకు ఆదివాసులకు లొల్లి పెట్టేస్తే ఇది మూడేళ్ల పాటు సజావుగా సాగుతుంది. మనం దోచుకుంటూ దోచుకోవచ్చు. ఇటు అది ఇటు ఎందుకు తెలుసా, ఈ బ్యాక్వర్డ్ క్యాస్టెస్ ఏవైతే ఉన్నాయో ఈ లంబాడీలు కావచ్చు, బంజారాలు కావచ్చు, సుగాళీలు కావచ్చు, లేకుంటే ఇదే గిరిజనులు కావచ్చు, వీళ్ళందరూ ఈ ప్రభుత్వాన్ని గొంతెత్తి ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దీన్ని అరికట్టాలి. ఏదో ఒకటి చేయాలంటే వీళ్ళ వీళ్ళ మధ్య లొల్లి పెట్టేయాలి, వీళ్ళ వీళ్ళ మధ్యలో లొల్లి పెట్టేయాలి. సరే, లంబాడీ వాళ్ళు వేరే రాష్ట్రం నుంచి అక్రమంగా వచ్చారని చెప్తా ఉన్నారు, దాన్ని కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. అయితే రేవంత్ రెడ్డికి భిక్ష వేసింది ఇదే లంబాడీలు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొల్పబడిందంటే ఇదే ఈ లంబాడీల ద్వారానే. ఈరోజు కాంగ్రెస్ జెండాని కుట్టింది కాంగ్రెస్ పార్టీ అయినా ఆ కాంగ్రెస్ పార్టీని వీడు మా నాయకుడని జబ్బల మీద మోసి తను పద్దెనిమిది ఏళ్ళ నిండిన ఓటర్ ఐడి తోటి ఎటువంటి డిమాండ్లకు లొంగకుండా సీదా పోయి పోలింగ్ బూత్లో పోయి గప్పన గుద్దుతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు. మొదలు మార్పు కోరింది లంబాడి బిడ్డలే. ఈరోజు లంబాడీలు తలుచుకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది యాద్ చేసుకోవాలి. ఇంకోటి, అయితే లంబాడీలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందుగా వీళ్ళు లంబాడీలే కాదు, మన రాష్ట్రం వాళ్ళు కూడా కాదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఇది కూడా వినుకునే ప్రయత్నం చేయాలి. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి బ్రిటిష్ పరిపాలన, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆ యొక్క లంబాడి అడవుల్లో ఉన్న లంబాడీల దగ్గరికి వెళ్ళి వారి యొక్క వేషధారణలు కావచ్చు, వారి యొక్క బలాన్ని కావచ్చు, వీళ్ళు తట్టుకోలేక వాళ్ళ భూమిని లాక్కునే ప్రయత్నాలు, వాళ్ళ ఆడబిడ్డల్ని హింసించే ప్రయత్నాలు చేసినప్పుడు అదే బ్రిటిషర్లను భారతదేశం నుంచి తరిమికొట్టిర్రు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో, నైన్టీన్త్ సెంచరీలో తరిమి కొట్టిర్రా. వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు, వీళ్ళు తెలంగాణ వాళ్ళే, వీళ్ళు మన భారతదేశపు బిడ్డలే, బంజారా బిడ్డలు తెలంగాణ వాళ్ళే, తెలంగాణ వాళ్ళే. అది కూడా చూద్దాం, ఎట్లనో చూద్దాం. వీళ్ళని లంబాడీలు, వీళ్ళకు సపరేట్గా ఒక యాక్ట్ పెట్టడం జరిగింది పార్లమెంట్లో. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత లంబాడీలకు సపరేట్గా ఒక యాక్ట్ పెట్టి లంబాడీలు ST వాళ్ళే, ST జాబితా వాళ్ళే అనుకుంటూ ఒక ఒక ఆర్టికల్ చేసి అందులోనూ లంబాడీల జాబితాను చేర్చడం జరిగింది. ఎప్పుడు Lambadi area removal restriction act one nought eight by nineteen seventy six యాక్ట్ని, ఈ యాక్ట్ ద్వారా లంబాడీలను, బంజారాలను, సొగాళీలను ST జాబితాలో చేర్చడం జరిగింది. Article three forty two పార్లమెంట్ ఏం చేసింది? పార్లమెంట్ పద్ధతిలా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారా ఈ లంబాడీలను ST జాబితాలో చేర్చివేయడం జరిగింది. ఈ లంబాడీలను ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల ST జాబితా నుంచి తీసుడు ఎవరి తాత తరం కూడా కాదు, ఎవరి తాత తరం కూడా కాదు. ఇప్పుడు కొన్ని వ్యవహారాలు చూసుకుంటే మాత్రము ఒక్కొక్కరు రాజకీయాలు రాజకీయాలు చేతకాక ఈ అన్నదమ్ముళ్ళ లెక్క కలుసున్న గిరిజన బిడ్డల మధ్యలో లొల్లి పెట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజానికి చదువు వచ్చి రాకుండా మాట్లాడు కన్నా ఒకసారి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఒకసారి చదువుకునే ప్రయత్నం చేస్తే క్లారిటీగా తెలుస్తుంది. మీరు లేనిపోని ఆర్భాటాలు చేసి సుప్రీంకోర్టుని ఆశ్రయించినా కూడా, హైకోర్టుని ఆశ్రయించినా కూడా లాస్ట్కి వచ్చే తీర్పు కూడా ఇదే, లాస్ట్కి వచ్చే తీర్పు కూడా ఇదే. తర్వాత ఏంటిది, లంబాడీలు దొంగతనంగా లోపలికి చొరబడ్డారు అనుకుంటా, తెలంగాణలో చొరబడ్డారు అనుకుంటూ మాట్లాడారు. ఇవన్నీ పసిగడుతున్న లంబాడీ సంఘం, బంజారా సంఘం, సొగాలీల సంఘం ఒకవేళ ఎదురు తిరిగితే వీళ్ళు ఆషామాషిగా ఉండదు. వీళ్ళు ఎదురు తిరిగితే ఒక విషయం పైన ఫోకస్ చేస్తే దండుబా, ఇప్పుడు చీమల దండు ఏ విధంగా కదిలొస్తుంది, లేకుంటే తేనె తీగల యొక్క ఆ యొక్క దండు ఏ విధంగా కదిలొస్తుందో ఆ తీరుగా ఆ తీరుగా బంజారీలు లంబాడీలు ఒకసారి గొడవలకు దిగితే రాష్ట్రం రాష్ట్రమే తగలబడిపోతుంది. ఇది రేవంత్ రెడ్డికి అర్థం కావట్లేదు. అర్థం కావుడు కాకన్నా ఆయన కావాల్సింది కూడా అదే, రాష్ట్రం తగలబడిపోవాలి, మూడు సంవత్సరాలు కాలయాపన చేయాలి. ఎందుకు ఈ విధంగా ఆయనకేం వస్తుంది? రేవంత్ రెడ్డికి ఆదివాసులకు లంబాడీలకు మధ్య లొల్లి పెట్టిస్తే ఆయనకేం వస్తుంది అనే విషయాన్ని చూసుకుంటే ఇక్కడ ట్రైకార్ నిధులు ట్రైకార్ నిధులు కావచ్చు, ఈ యొక్క గిరిజనులకు రావాల్సిన ఏవైతే కొన్ని బంధులు ఉన్నాయో ఆ బంధుని కూడా రిలీజ్ చేసే ప్రయత్నాలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయటం లేదు. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీలా ఏ ఒక్క లంబాడీలకు మంత్రి పదవినివ్వలేదు, ఏ ఒక్కరి కూడా చక్కగా ఒక మంచి స్థానం కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు అవపడతా ఉంది. ఈరోజు తండాలో ఈరోజు తండాలు చూసుకున్నా కూడా, మారుమూల ఊరే ఊర్లలో చూసుకున్నా కూడా ఏ తండాలకు కానీ ఏ గిరిజన గ్రామాలు కానీ ఇప్పటిదాకా అభివృద్ధి కాలేని పరిస్థితి. దాన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ రేపు మనల్ని తిరగబడతారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు బలంగా గొంతు గొంతు వినిపించేది వీళ్ళే, ఈ గిరిజన ప్రజలే, ఈ లంబాడీలే, మనకు అగెనెస్ట్గా మాట్లాడేది కూడా వీళ్ళే అనుకుంటూ ఈరోజు ఈరోజు స్థానిక ఎన్నికల్లో గెలవాలన్నా, ఈరోజు మనల్ని ప్రశ్నించకుండా ఉండాలన్నా వీళ్ళ వీళ్ళ దాంట్లో లొల్లి పెట్టియాలి. వాళ్ళు రేపు వచ్చి మా గ్రామానికి నిధులు కావాలంటారు, అప్పుడు మనం ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? మన దోచుకోవడానికే సరిపోవట్లేదు, మనం మంచిగా దోచుకోవాలంటే వీళ్ళకు లొల్లి పెట్టియాలి, వీళ్ళకు లొల్లి పెట్టించి మనం దోచుకోవాలనే ప్రయత్నంలో ఈ రేవంత్ సర్కార్ చేస్తూ ఉంది. నిజానికి అదే లంబాడీలు గిరిజన మీద తిరుగుబడు కాదు, ఇక్కడ లంబాడీలు ప్రభుత్వం మీద తిరగబడతారు, ప్రభుత్వం ప్రభుత్వం మీద తిరగబడతారు. ఏవైతే ఈ తెల్లం వెంకట్రావు MLA ఉన్నారో, నిజంగానే ఆ బాబు సోయం గారు, సోయం బాబు గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనవసరంగా పొంగులేటి గారు ఉసిగొలుపుతేనో, సీతక్క గారు ఉసిగొలుపుతేనో, లేకుంటే రేవంత్ రెడ్డి గారు ఉసిగొలుపుతేనో అనవసరంగా బంజారా బిడ్డల మీద మీరు దాడులు గిడులు చేస్తే ఇక్కడ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు, ఎవరు సిద్ధంగా లేరు. అనవసరంగా అన్నదమ్ములుగా ఉన్న ఈ యొక్క వ్యవస్థని మొత్తం మధ్య ఘర్షణ రేపేలా చేస్తుంది రేవంత్ సర్కార్. అదొక్కటి మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు మనం వెనకబడ్డాం, వాళ్ళందరూ ముందు పోతున్నారు, మన వర్గాలు వెనకబడ్డాయి, మనం ఆగమవుతున్నాం. మనం ఈరోజు రాణించాలి చదువుల పరంగా, నౌకర్ల పరంగా, రాజకీయాల పరంగా. ఈరోజు ఏ వ్యవస్థలైనా మనం ముందుకు రావాలనే ఆలోచన మనకు ఉండాలి. కానీ ఈ లొల్లి పెట్టుకోవడం కరెక్ట్ కాదు, ఈ లొల్లి పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఏదైతే తెల్లం వెంకట్రావు ఈరోజు వీళ్ళ వాళ్ళ దాంట్లో మధ్య లొల్లి పెడుతున్నావో, నిజానికి లంబాడీలు తలుచుకుంటే వీపు చింతపండు చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఏ పొంగులేటైనా కావచ్చు, ఏ మంత్రులైనా కావచ్చు, ఈరోజు ఇట్లా లొల్లి పెట్టించి బంజారాల మీద దాడి చేపించి లంబాడీలోని ఇష్టానుసారంగా కొట్టించే ప్రయత్నం చేస్తే వాళ్ళు తిరగబడితే ఎట్లుంటుందో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఒక్కసారి చరిత్రను చదువుకునే ప్రయత్నం చేయి. పృథ్వీ చౌహాన్ కావచ్చు, గొప్ప గొప్ప రాజుల చరిత్రలు ఉంది బంజారాల. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని ఎట్లా తరిమి కొట్టిర్రో ఒక్కసారి అది చదువుకునే ప్రయత్నం చేయండి. అనవసరంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేనిపోని వ్యవహారాలు పెట్టిస్తే మాత్రము ఒక్కొక్కరిని రాష్ట్రం నుంచి తరిగి తరిమి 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 కొడతారు, మామూలుగా తరిమి కొట్టరు. ఈరోజు పరిపాలన చేతగాక ట్రైకార్ నిధుల్ని ప్రజలకు విడుదల చేసే ప్రయత్నాలు చేయక, ట్రైకార్ నిధులు గిరిజన ప్రజలకు అందించే ప్రయత్నాలు చేయక, ఈరోజు ఐటీడీఏల ఫండు లేకుండా, ఈరోజు గిరిజన బిడ్డలకు అభివృద్ధి ఫలాలు అందనీయకుండా, ఈరోజు ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తే నిజంగా లంబాడి వర్గం వారు ఈరోజు ఓపికగా వింటా ఉన్నారు. వారు కనుక దండు పట్టుకొని బయటికి వెళ్తే మాత్రము ఒక్కొక్కరి వీపు చింతపండు అయ్యి తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి కూడా అర్హత లేని పరిస్థితులు అయిపోతారు. ఇంకోటి మాట్లాడుతున్నాడు తెల్లం వెంకట్రావు గారు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు ముందు లంబాడీలు తెలంగాణలో లేరంటాడు. మళ్ళీ తెల్లం వెంకట్రావు ఏమైనా మట్టిలో నుంచి పుట్టుకొని వచ్చిండా? మట్టి నుంచి పుట్టుకొని వచ్చిండా? యాడ నుంచి పుట్టుకొని వచ్చిండు? మట్టి నుంచి ఎవరు రాడు కదా, అందరూ వలస వచ్చిన వాళ్ళే. ప్రపంచ దేశ చరిత్రలో ఈ భూమి పుట్టినప్పటి నుంచి చూసుకుంటే మానవాళి అనేది ఎక్కడి నుంచి వచ్చింది, యాడ నుంచి వచ్చింది? చాలా వరకు ఎక్కడి నుంచి చెప్పుకుంటారు? కోతి నుంచి మనిషి ఈ విధంగా ఈ విధంగా వచ్చాడని కూడా చెప్పుకుంటారు. నిజానికి మనిషి వలసవాదిగా గుర్తించబడిండు. పక్షుల కన్నా, చేపల కన్నా, పశువుల కన్నా, అన్నిటికన్నా వలస జీవి ఎవరైనా ఉన్నారా అంటే అది మనిషే. మనిషి మాత్రమే ఇవి ఇతర ఖండాలు దాటుకుంటూ, దేశాలు దాటుకుంటూ భాష, లిపి ఈ విధంగా తేడాలు వర్గాలు మొత్తం వేరుపడ్డాయి తప్ప ఎవరు యాడ్ నుంచి వచ్చిర్రు, ఏం మాట్లాడుతున్నారు? లంబాడీలు వేరు, వాళ్ళు మనోళ్ళు కాదు, వాళ్ళు ST జాబితాలో ఉండలేరంటే ఏంది లెక్కేంది, ఈ మాటలేంది, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? దీనికి ఎవడు అసలు కారణం? వెనక ఉన్నని వీపు చింతపండు చేస్తేనే ఈ యొక్క వ్యవహారం అనేది ఇక్కడ ఆగుతుంది. గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు పది శాతం రిజర్వేషన్ పెట్టి ఉద్యోగాల్లో కావచ్చు, లేకుంటే వ్యవసాయ రంగంలో కావచ్చు, లేకుంటే గ్రామ అభివృద్ధిలో కావచ్చు, లేకుంటే వ్యవసాయం చేసే వారికి పెట్టుబడి రంగంలో కావచ్చు, లేకుంటే రాజకీయాల్లో కావచ్చు, అన్నిటి పరంగా లంబాడీలకు కావచ్చు, గిరిజనులు కావచ్చు, అభివృద్ధి బాటలేసిండు, అభివృద్ధి ఫలాలను అందించిండు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? లంబాడీలకు ఇటు ఆదివాసీలకు మధ్యలో చిచ్చు పెట్టి లొల్లి పెట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా లంబాడీల అభివృద్ధి కాలా, ఇంకా గిరిజన ఆదివాసీ ప్రజలు ఇంకా అభివృద్ధి కాలా. ఇద్దరి మధ్య లొల్లి పెడితే రేవంత్ రెడ్డి కావచ్చు, పొంగులేటి కావచ్చు, సీతక్క కావచ్చు, చల్లగా పరిపాలన శాతకాక ఏసీలో కూర్చొని మనం కొట్టుకుంటా అంటే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. దయచేసి దయచేసి అంటున్నా, దయచేసి అడుగుతున్నా, లొల్లి పెట్టించేటువంటి మొదలు కొట్టండి, లొల్లి పెట్టించేటువంటి మొదలు ఉతి ఉతికారేయండి. తర్వాత గీయని లొల్లులు ఉన్నాయి. మనం ఇంకా అభివృద్ధిలోకి రావాలా? ఇంకా నీది ఆ కులం, నీది ఆ కులం, ఏంటిది ఇది? ST జాబితాలో ఏబిసిడీలు పెట్టండి, కుల వర్గీకరణ చేయండి, వాళ్ళని దాంట్లో వేసేయండి, వీళ్ళని వీంట్లో వేసేయండి. ఏంది లొల్లేంది ఇది? మారాలి, తెలంగాణ సమాజం మారాలి. ST జాబితా నుండి లంబాడీలను తీసేయాలి. లంబాడీలు ఎవరు? లంబాడీలు గిరిజనులే కదా, వాళ్ళు కూడా అడవుల్లో బతికిన వాళ్ళే కదా. వెనకటి కాలంలో చూసుకుంటే ఎందరో మంది లంబాడి బిడ్డల్ని మోసం చేసిన వ్యవహారాలు మనం చూసాం. బంజారా బిడ్డల్ని మోసాలు చేసిన వ్యవహారాలు చూసాం. బంజారా హిల్స్ల భూములు మొత్తం అది బంజారా వాళ్ళకి నిజాం రాజును ఇస్తే ఆ భూముల్ని కూడా లాక్కున్న చరిత్రను చూసాం. అదే ఇప్పుడు మళ్ళీ జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లంబాడీలను, లగచర్ల లంబాడీలను మూడు వేల ఎకరాలను బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తే దాన్ని ఎదుర్కొన్నది అదే లంబాడీలు, అదే తిరగబడ్డ లంబాడీలు. ఎందుకనే ఈరోజు ఆ లంబాడీల పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుట్రకు పూనుకున్నాడు. ఈరోజు ఏ ఏ రాజకీయ నాయకుడైనా వాడు వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సీఎం పది వరకు ఈరోజు గెలుపు ఓటమి వేసిందే లంబాడి వాళ్ళు. లంబాడి వాళ్ళే నా నాయకుడని మర్యాద పూర్వకంగా వారిని ఇంట్లో పిలిపించి వారికి సకల మర్యాదలు చేసి వారిని గెలిపించే ప్రయత్నాలు చేసింది కూడా లంబాడీలే. అనవసరంగా చదువు సంధ్య లేకుండా మాట్లాడద్దు. ఈ MLA తెల్లం వెంకట్రావు గారు, మీరు నిజానికి లేనిపోని దాన్ని తీసుకొచ్చి గెలుపుకునే వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అధికారంలో ఉన్నారు కావచ్చు, బట్ లంబాడి వాళ్ళు ఒక్కసారి గొడవ పెట్టుకోవాలని అనుకుంటే అధికారం చూడరు, అధికారంలో నరేంద్ర మోడీ ఉన్నాడో చూడరు, ఎవ్వరు చూడరు. ఆ రోజు బ్రిటిషర్ల చేతుల రైఫళ్ళు ఉంటేనే కర్రతోటి ఎగిరిచి ఎగిరిచి కొట్టి మరి ఊర్ల నుంచి కొట్టిన ఘనత లంబాడీలకు ఉన్నది. తెల్లం వెంకట్రావు ఈరోజు ఆదివాసులకు వాళ్ళ వీళ్ళకు లొల్లి పెట్టించే ప్రయత్నం చేయొద్దు. అందుకనే చెప్తున్నా, నువ్వు MLA అయ్యే ముందు three forty two article three forty టూలో ఏముందో చదువు. పార్లమెంట్లో ఏం చేశారు? లంబాడీలు వాళ్ళు గిరిజనులు కాబట్టి, వాళ్ళు అడవిలో బతికే బిడ్డలు కాబట్టి ఆనాడు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో act one nought eight by nineteen seventy six article ద్వారా, యాక్ట్ ద్వారా, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారా పార్లమెంట్లో పార్లమెంట్లో లంబాడీలను ST జాబితాలో చేర్చారు. నీకు ఇప్పుడు వాళ్ళు లంబాడీలే అని, మీరు ST అని మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉందా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. ఏం ఆధారం కావాలి? వాళ్ళు వాళ్ళు అడవులు బతికిన వాళ్ళే, అందరూ ఆదివాసీలు వాళ్ళందరూ కలిసి అడవిలో బతికిన వాళ్ళే. ఇప్పుడు ఏం తేడా వచ్చింది? మొదలు ఈ కుట్ర తెర రాజకీయాలకు లేపుతున్నారు. నిజానికి ఆదివాసులు తొందరపడి అనవసరంగా తొందరపడి గొడవలకు వాటి వీటికు లోనవద్దని నా యొక్క మనవి కూడా లంబాడి వాళ్ళు ఎంత ఓపిక ఉన్నంత వరకే. దయచేసి లంబాడి వర్గం వారు కూడా మేలుకోవాలి. ఈరోజు మన జాతికి జరిగే ఈ యొక్క ST నుంచి మనల్ని తొలగించే ప్రయత్నాలు, లంబాడీలు బాగుపడ్డారు, లంబాడీలు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, వందలాది ఎకరాలు సంపాదించుకున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా ఉద్యోగాల్లో కూడా వాళ్ళే, రాజకీయాల్లో కూడా వాళ్ళే. ఈరోజు మేమెందుకు ముందుకు రావద్దని ఆదివాసులను ప్రేరేపిత చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. దయచేసి మీరు వీళ్ళు చెప్పే మాటలకి ప్రలోభాలకి గురయ్యి మీరు అనవసరంగా గొడవలకు దారుణాలకు పాల్పడకండి. గతంలో ఇదే విధంగా చేస్తే ఏ లంబాడి బిడ్డ కూడా తిరగబడలేదు. లంబాడి బిడ్డ ఈరోజు శాంతిగా శాంతి భద్రతలను ఆలోచించి కూర్చొని ఉన్నాడు తప్ప ఏ లంబాడి బిడ్డ అయినా మరలబడే ప్రయత్నం చేస్తే రాష్ట్రాన్ని తగలబెట్టేస్తారు. ఈరోజు లంబాడీలు నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఓటేస్తే ఈరోజు అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివాసీలకు లంబాడీకి లొల్లి పెట్టిస్తున్నాడే. దయచేసి ఒకటే చెప్తున్నా, మనకు లొల్లి పెట్టేటువంటి కొట్టాలి, మన మధ్యలో లొల్లి పెట్టే ఆ యొక్క ఏ నాయకుడైనా వాడు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా వీపు చింతపడేటట్టు కొట్టాలి. అది ఎవరైనా సరే, ఎవరైనా సరే మన మధ్య వర్గ విభేదాలు లొల్లి పెట్టే వాళ్ళని చింత చితకబాదినట్టు, వీపు చింతపండు అయినట్టు చితకబాది మరి తన్ని ధర్మాల రాష్ట్రం నుంచి. మనిషి మనిషి లెక్క ఈరోజు గుర్తించబడలేరు. నువ్వు ఆ కులం, ఏంది ఈ కులం, అది ఇది తొక్కలో లొల్లి అనుకుంటా నానా రకాలుగా మీరు చూడొచ్చు. ఇగో గీ మనుషులే, ఈ మనుషులే MLA తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడు సోయం బాపురావు, ఇప్పుడు వీళ్ళిద్దరు సుప్రీంకోర్టుని ఆశ్రయించారన్నమాట. వీళ్ళిద్దరు సుప్రీంకోర్టుని ఆశ్రయించి వాళ్ళు లంబాడీలే కాదు సార్, వాళ్ళు పాకిస్తాన్ లెక్క తెలంగాణలో చొరబడ్డరు, మాకు వాళ్ళని ST జాబితా నుండి తొలగించండి, మా హక్కుల్ని వాళ్ళు కొల్లగొట్టేస్తున్నారు, మా యొక్క అభివృద్ధి ఫలాలను కూడా వాళ్ళే దోసుకొని తింటున్నారు, దయచేసి మీరు సుప్రీంకోర్టుని కోరుకునేది ఒకటే, వాళ్ళని ఎట్టి పరిస్థితుల ST జాబితా నుండి లంబాడి వాళ్ళను, బంజారా వాళ్ళను, సుగాలి వాళ్ళను వాళ్ళని తీసివేయండి, మా ఫలాలు మాకు అందించండి అనుకుంటూ ఈ విధంగా చేస్తున్న ప్రయత్నం. దయచేసి ఎవరైతే లొల్లి పెట్టిస్తున్నారో, నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే లొల్లి పెట్టిస్తున్నారో రేవంత్ రెడ్డి ప్రధాన పాత్రధారి, seethakka ప్రధాన పాత్రధారి, ఇందులో పొంగులేటి కూడా ప్రధాన పాత్రధారి, అందులోనూ ఈ తెల్లం వెంకట్రావు అనే వ్యక్తి ఈయన కూడా ప్రధాన పాత్రధారి. అందులోనూ వీళ్లకు డబ్బులు ముట్టినాయి కావచ్చు, వీళ్ళకు డబ్బులు ఇస్తున్నారు కావచ్చు, ఈరోజు లొల్లి పెట్టమని ప్రభుత్వం నుంచి వీళ్ళకు మూటలు అందుతుంది కావచ్చు. కానీ ఇక్కడ ఆదివాసీలు లంబాడీలు అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళ మధ్యలో లొల్లి పెట్టించి వాళ్ళ వాని వాని కడుపులో లేనిపోని విషయాన్ని నింపి గొడవలకు దారితీసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ఆదివాసులు లంబాడీలు శాంతి భద్రతలో ఉండాలని దయచేసి మీరు ఆలోచించాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, లొల్లి ఎవరు పెడతా ఉన్నారు, మనం ఎవరిని ఎవరిని ఏ విధంగా చూస్తారనేది చూడాలి. ఈరోజు మార్పు కావాలని రేవంత్ రెడ్డికి ఓటేస్తే ఈ విధమైన లొల్లి పెట్టించే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. లంబాడి పైన గిదా కుట్రను చేసేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎంత బ్రహ్మాండంగా చూసుకున్నాడు లంబాడి వాళ్ళను, ఎంత గౌరవ మర్యాదలతోటి తండాలను గ్రామాలుగా చేసిండు, ఆ గ్రామాలకు బాటలు వేసిండు, గ్రామాలకు అభివృద్ధి చేసిండు, గిరిజన గ్రామాలకు అభివృద్ధి చేసిండు, ట్రైకార్ యొక్క లోన్లు ఇప్పించిండు, ఎన్నో కార్యక్రమాలు చేసిండు. కానీ ఈరోజు ప్రభుత్వము ఆ యొక్క గిరిజన బిడ్డలకు ఏమి ఇయ్యాలో, వాళ్ళు ఎక్కడ అడిగితే ఏటు ఏం మోహం పెట్టుకోవాలో అర్థం కాక ఈరోజు లొల్లి పెట్టించే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. దయచేసి దయచేసి మరోసారి చెప్తున్నా, లంబాడి బిడ్డలు మేలుకోవాలి, ఆదివాసి బిడ్డలు కూడా మేలుకోవాలి. దయచేసి లొల్లి పెట్టే ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ వీతు వీపు విమానం మూత మోగియాలి తప్ప మీరు మీరు కొట్టుకోవద్దు. మన జాతి ఇంకా బాగుపడలేదు. లంబాడీలు ఆదివాసులు వేరు వేరు కాదు, మనమంతరం అన్నదమ్ములం, ఈ కట్టగా కలిసి ముందుకు నడవాలి. కాదు మీరు లంబాడోలే మేము ఆదివాసులు వేరే అనుకుని మీరు విద్వేషాలకు రొచ్చగొడితే అక్కడ అయ్యేది పోయేది ప్రాణ నష్టం తప్ప మీ వచ్చేది ఒక్క రూపాయి కూడా ఉండదు. మీరు సుప్రీంకోర్టుని ఆశ్రయించినా కూడా ఆర్టికల్ ప్రకారంగా, మళ్ళీ చెప్తున్నా, అదే ఆర్టికల్ ప్రకారంగా అదే పార్లమెంట్లో ST జాబితాలో లంబాడీలను చేర్చిన యాక్ట్ పరంగా చూసుకుంటే one nought eight by nineteen seventy six నుంచి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారా మీరు ఒక్కసారి చదువుకునే ప్రయత్నం చేస్తే ఎవడి తాత తరం కూడా కాదు లంబాడి వాళ్ళను ST జాబితా నుంచి తీసుడు ఎవడి తాత తరం కూడా కాదు. మీరు నేను హెచ్చరిస్తున్నా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ వైఖరిని మార్చుకోండి, పొంగులేటి గారు, సీతక్క గారు మీ వైఖరిని మార్చుకోండి, తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు మీరు కూడా మీ యొక్క వైఖరిని మార్చుకోండి. లేదా అనవసరంగా లంబాడిని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఎవ్వరు ఊకోరు. దయచేసి నేను ముందే చెప్తున్నా, మరో ఉద్యమాన్ని చేపట్టి మరో ఒక కొత్త రచ్చని క్రియేట్ చేద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లాంటి వాడంటే ఆయన పరిపాలన తక్కువ, అందరికీ లొల్లులు పెట్టించే ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప దయచేసి ఎవ్వరు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలకు లోబడి గొడవలకు దిగొద్దని నా యొక్క మనవి. నేను ముందే చెప్తున్నా, మళ్ళీ లంబాడీలపైన దాడులు గీడులు చేస్తే ఈసారి ఊకునేది ఉండదు. ఎట్టి పరిస్థితుల లొల్లి పెట్టించేటువంటి వీపు చింతపండు చేసే ప్రయత్నాలే చేస్తారు. అది మంత్రి అయినా సరే ముఖ్యమంత్రి అయినా సరే తెలంగాణ లంబాడీలు అందరూ ఏకమైతే వీపు చింతపండు అయితే అది ఏ పార్టీ అయినా సరే గుర్తుపెట్టుకోవాలా.